కూటమి ప్రభుత్వంలోని పాలకులే కాదు, అధికారులు కూడా అన్నదాతల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం ఓ రైతుని ఆత్మహత్యకు పాల్పడేలా చేసింది. కొండాపురం మండలం చింతలదేవి గ్రామంలో ఈ సంఘటన వెలుగు చూసింది. గ్రామానికి చెందిన వేమాల మాలకొండయ్య పొలంలో ఇటీవల విద్యుత్ స్తంభం పడిపోయింది. మరమ్మతులు చేసి స్తంభాన్ని పునరుద్ధరించాలని సంబంధిత రైతు విద్యుత్ శాఖ అధికారుల చుట్టూ తిరుగుతున్నాడు. ఏఈతో పాటు స్థానిక హెల్పర్ చుట్టూ గత 15 రోజులుగా తిరుగుతున్నా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో మనస్తాపానికి గురైన మాలకొండయ్య తన పొలంలోనే పురుగుల మందు తాగబోతుండగా సహచర రైతులు అడ్డుకున్నారు. జిల్లా ఉన్నతాధికారులైన స్పందించి అన్నదాతల గోడును పట్టించుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరయ్యా గోరంట్ల మాలకొండయ్య. మా చింతలదేవి గ్రామం. వ్యవసాయం చేసుకుంటూ ఉంటాము. ఈ కరెంటుది మాకు పెద్ద సమస్య అయిపోయింది. కరెంటు పోతే మళ్ళీ ఎప్పుడు వస్తుంది అనేది తెలియటం లేదు. ఎల్పర్ని అడిగితేనేమో సమాధానం లేదు, ఎప్పుడో వస్తుంది అంటాడు. మొన్న ఈ మధ్య కొక్కిలేరు ఏదో పని చేస్తా స్తంభం ఒకటి పడిపోయింది. ఆ స్తంభం పడిపోవడంతో మేము స్తంభం పడిపోయిందని పక్క వాళ్ళు చూస్తే నేనే లైన్ కాడికి పోయాను. పడిపోయింటే అప్పుడే ఫోన్ చేశాను ఎల్పర్కి. చేస్తే ఎల్పర్ ఎత్తలేదు. తర్వాత ఏఈ గారికి కూడా చేశాను, ఏదైనా పశువులు పడి సస్తాయని. ఏఈ గారు కూడా అప్పుడు ఎత్తలేదు. తర్వాత మళ్ళా 2 గంటల తర్వాత మళ్ళా ఫోన్ చేస్తే అప్పుడు ఎల్పర్ ఎత్తాడు. ఇట్టాడు సంగతి పలానా దగ్గర లైను ఇట్టా తెగిపోయి ఉంది, కొక్కిలేరు పడదోసింది, ఏదన్నా పశువులు కనుక తగిలితే చచ్చిపోతాయి అని చెప్పి అన్నాను. అదేనన్నా మాకు రాత్రికి ట్రిప్ అవుతున్నది, లైన్ నిలవలేదని అన్నాడు. సరే మీరు వచ్చి చూసుకొని ఆ జంపలు తీసేసి ఆ పోలు పడిపోయింది కాబట్టి పోలు ఎత్తుకోనని చెప్పి చెప్పాము. చెబితే సరేనని అన్నాడు. అది జరిగి 15 రోజులైనా ఇప్పటికి ఆ పోలు ఎత్తలేదు. ఆడు ఏం చేయలే. దాని కింద నార్లు పోసుకున్నాను రైతులు, నార్లు ఎండిపోతున్నాయి. వాళ్ళు వచ్చి మా కాడికి వచ్చి ఇట్లా సంగతి ట్రాన్స్ఫారం పోయింది, పైరు ఎండిపోతుంది, నువ్వన్నా ఫోన్ చేసి చెప్పని వారం దాకా వాళ్ళకి అది ఇదని చెప్పి అన్న తర్వాత నా కాడికి వచ్చేసి నేను అప్పుడు ఏఈ గారికి చేశాను. ఏఈ గారు అప్పుడు వచ్చి అన్న నాతో అనలేదన్నా, ఆ లేదు పడ్డదని అన్నాడు, కానీ మళ్ళీ నాతో ఏం మాట్లాడలేదు, నేను మనుషులు పంపిస్తాను పోలు లేపుతానని అన్నాడు. కానీ వాళ్ళు మనుషులు రాలేదు, లేపలేదు. మళ్ళా ఎలపర్ని అడిగితే మనుషులు వస్తారు లేపుతాను, మీరు ట్రాన్స్ఫార్ స్తంభాన్ని తోలుకోనరని చెప్పి అన్నారు. రైతు చేత స్తంభం తోలుకొన్నాడు. మళ్ళా మనుషులు రాలేదు, మళ్ళా జేసీబీ పెట్టుకోమన్నాడు స్తంభం లేపేదానికి. జేసీబీ కూడా తీసుకొచ్చాడు. తీసుకొస్తే మళ్ళీ ఫోన్ ఎత్తలేదు అతని. ఏంది ఫోన్ ఎత్తమంటే నాకు ఇదే పనే, నాకు ఇంకేం పనులు లేవా అని సమాధానం చెప్పడం లేదు. మరి పైరు ఎండిపోయిందంటే ఎండిపోతే మమ్మల్ని ఏం చేయమంటావు, ట్యాంకర్ పెట్టి నీళ్ళు తోలుకోనరి అని రైతులకి ఈ సమాధానం చెబుతున్నాడు. మేము ఇతనితో అయితే మేము పైరు పెట్టలేము, ఇంకేదో ఒకటి. ఆ రైతు అయితే నేను ఏదైనా పురుగు మందు దాకా చేస్తాను, నేను ఇన్ని వేలు వడ్లకు పెట్టినా నేను అతను బాధపడుతున్నాడు. అందుకని ఈ రకంగా అన్నీ తెలియపరుస్తా ఉన్నాము. అతను ఎక్కడన్నా పోల్సు మామూలు పాత లైన్లో ఉన్న డ్యామేజ్ అయితే పోల్స్ రావాలా, వస్తే వేస్తామని చెప్తాడు. కనీసం నాకే ఒక 2.5 సంవత్సరం అయింది 2 పోల్స్ పడిపోయి. అవి అడగతుంటే ఇప్పుడు చేయలా. ఏఈ గారిని అడిగినా 15 రోజుల్లో చేస్తామన్నారు, ఆయన చేయలా. పోల్స్ రాలేదు, డ్యామేజ్ పోల్స్ వస్తే లేపుతామని చెబుతున్నారు. పక్కన ఏరే వాళ్ళు సపరేట్గా అప్పుడప్పుడు లైన్ ఎవరికన్నా కావాలంటే వాళ్ళకి డబ్బులు తీసుకొని వాళ్ళకి పోల్స్ ఇస్తున్నాడు. వాళ్ళకి ఎట్ట పోల్స్ వచ్చి నేను అడిగితే వాళ్ళు ఏదో కాంట్రాక్టర్ల కాడ కొనుక్కొని వేసుకుంటారని ఈ సమాధానం చెబుతున్నాడు. అతను ఈ విధంగా ట్రాన్స్ఫారాలు కూడా ఇక్కడ లేని ఎక్కడన్నా జామాయిల తోటలేదు ఖాళీగా ఉన్న ట్రాన్స్ఫారాలు కూడా అమ్ముకుంటా ఉన్నాడు. అతను మటుకు ఈ విధంగా అడ్డగోలుగా దోసుకుంటే ఎవరికి సమాధానం చెప్పడం లేదు. ఇతని మీద మటుకు గట్టిగా చర్య తీసుకోవాలా.